మీ అందరికి కూడా తెలిసిన విషయమే, రైల్వే కోడూరులో ఒక అద్భుతమైనటువంటి ఒక హనీ ట్రాప్ జరిగిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మొదట ఆ వీడియోస్ అన్నీ కూడా సాక్షి వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోటి డీల్ కుదుర్చుకున్నాకే ఈమె వీడియోస్ అనేవి బయటకు వదలటం జరిగింది. ఇక్కడ ఆమె మాట్లాడే విధానాన్ని చూస్తే పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిందాకా వేడి చల్లారలేదన్నట్టు ఉంది. ఆమె ఒక వీడియో చేసింది. ఫస్ట్ వీడియో ఏం చెప్పిందంటే, నేను నా బాబుని నేను ఒంటరిగా ఉంటున్నాము, ఫేస్బుక్లో ఆయనకి పార్టీ గెలిచినందుకు అంటే ఎమ్మెల్యేగా గెలిచినందుకు శుభాకాంక్షలు చెప్పాలని నేను ఆయనకి వాట్సాప్లో సారీ ఫేస్బుక్ ద్వారా ఆయనకి నేను చెప్పాను. ఆయన నాతో కొంచెంసేపు చాట్ చేశారు. ఆ తర్వాత ఒక రెండు మూడు గంటలు చాట్ చేసిన తర్వాత ఆయన నా నెంబర్ తీసుకున్నాడని చెబుతుంది. ఏమండి, నేను అడిగేది ఏంటంటే అసలు రెండు మూడు గంటలు చాట్ చేయాల్సినంత అవసరం ఏముంటుందండి? ఎమ్మెల్యే గారు శుభాకాంక్షలు చెప్తావు, తర్వాత ఏం చెప్పింది, తర్వాత ఇంకా అంటే ఆమె చెప్పిన ఎపిసోడ్ నేను చెప్తున్నా. తర్వాత ఎమ్మెల్యే గారు నెంబర్ ఇచ్చాడంట, ఏమో ఆయనకి నెంబర్ ఇచ్చిందంట. టెలిగ్రామ్స్లో ఇద్దరు పర్సనల్ చాట్ చేసుకున్న తర్వాత ఆయన నీకు నేను అండగా అండగా ఉంటాను, భరోసాగా ఉంటాను, ఇబ్బంది ఏం లేదు, నీకు ఏమన్నా కావాలంటే నేను చూసుకుంటాను అదిదైనా ఆయన చెప్పాడంట. చెప్పిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఆమెను అడిగాడంట, అంటే వీడియో కాల్ చేసుకుందాం మన ఇద్దరము అని చెప్పడంతో ఆమె నిరాకరించిందంట. నిరాకరించడం ఎమ్మెల్యే గారు ఆమె ఇంటికి వెళ్ళి ఫోర్స్ చేసి, నువ్వు వీడియో కాల్ కానీ చేయకపోతే నేను నేనంటే ఏంటో నీకు చూపిస్తాను, అది ఇది ఏదో వృత్తిపరంగా నేను ఇబ్బంది పెడతాను అని చెప్పడంలో తప్పనిసరి పరిస్థితిగా ఆమె చేసిందని చెప్పాడు. సరే, తర్వాత ఓ రెండు నెలల తర్వాత ఎప్పుడో బయటికి వెళ్దాం రమ్మంటే వచ్చే ఆమె ఈయన ఇద్దరు కారులో వెళ్ళారంట. ఎక్కడ ఒక డార్క్ ప్లేస్లో తీసుకెళ్ళి ఆయన ఈమె మీద అత్యాచారం చేయబోతే ఈమె మరి ప్రతిఘటించిందంట. ప్రతిఘటించడంతో ఆయన ఏమని కొట్టి భయంకరంగా ఈమె మీద అత్యాచారం చేశాడంట. ఆ తర్వాత మళ్ళీ పని అయిపోయినామంటే మనోడు ఇంటికి తీసుకొచ్చి దింపేశాడంట. దింపేసేటప్పుడు ఇలాంటి విషయాలు ఎక్కడైనా బయటికి చెప్తే నేను నీ అంత చూస్తాను అది ఇది అని చెప్పి ఏదో బెదిరించాడు. ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితిలో అట్లా మూడు సార్లును అంటే ఐదు సార్లు నాకు అబార్షన్ చేయించుకున్నాను, ఐదు సార్లు అతను గుండా నాకు కడుపు ప్రెగ్నెన్సీ అయ్యానని చెప్తుంది. బాగా చెప్పింది పెట్ట కదా. సరే, ఫస్ట్ టైం అంటే ఏదో తెలియని పరిస్థితుల్లో కలిసావు, ప్రెగ్నెన్సీ వచ్చేదాకా కలిసావు, ప్రెగ్నెన్సీ తీసేయించుకున్నావు, తర్వాత మళ్ళీ అట్లా ఐదు సార్లు అంటే నీకు ఇష్టం లేకుండానే, నీ ప్రమేయం లేకుండానే నీ ఉద్యోగం పోతుందని ఒక ఎమ్మెల్యే నిన్ను బ్లాక్మెయిల్ చేసి అలా చేశాడా? చెప్పుకోవటానికి కొంచెమన్నా సరే, ఏమేదో పెద్ద అమాయకురాలు, కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఏమైందో అనుకుందామంటే అసలు సాంప్రదాయని శుద్ధ పూస అనే దానికే ఒక నిదర్శనం. ఎందుకంటే మా నాకు తెలిసినంతవరకు మహానటి అనుకుంటున్నా. ఎందుకంటే చూడండి, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క అద్భుతమైనటువంటి పాత్ర పోషించింది ఆమె. చూపిస్తాను చూడండి.
అందరికీ నమస్కారం. ఆ వీడియోలో ఉన్న ఆ మహిళను నేనే. నేను రైల్వే కోడూరులో గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటాను. గత సంవత్సరంన్నర ముందు జూన్ పద్నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే కోడూరు ఎమ్మెల్యే అయిన అరవ శ్రీధర్ గారికి నేను కంగ్రాచులేషన్స్ చెప్దామని చెప్పేసి ఫేస్బుక్ ద్వారా మెసేజ్ చేయడం జరిగింది. అతను మొదటి రోజు అయినా సరే నాతో రెండు మూడు గంటలు మాట్లాడారు. లాస్ట్లో అతని నెంబర్ నాకు ఇచ్చి నా నెంబర్ అతను తీసుకున్నారు. టెలిగ్రామ్ అనే యాప్లో నాకు మెసేజ్ చేశారు. నా గురించి అంతా తెలుసుకుంటూ వచ్చారు. అంటే నువ్వేం చేస్తూ ఉంటావు, ఎక్కడ ఉంటావు, నీకు పెళ్ళయిందా, నీ భర్త ఏం చేస్తాడు, పిల్లలు ఉన్నారా, ఇదంతా తెలుసుకుంటూ వచ్చారు. నా భర్త నాకు దూరంగా ఉంటున్నాడు అనేసి తెలుసుకున్నారు. నేను నా బాబుతో ఉంటాననేసి నేను చెప్పాను. అలా అనుకోవద్దు, నువ్వేం ఒంటరివి కాదు, నీకు నేనున్నాను, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే నేను నీకుంటాను అని చెప్పేసి నెక్స్ట్ డే నుంచే నాకు అటువంటి ప్రామిసులు చేయడం జరిగింది, అటువంటి భరోసాలు ఇవ్వటం జరిగింది ఆయన నుంచి. సరే అని చెప్పేసి నేను నార్మల్గానే మాట్లాడుతూ వచ్చాను. రెండు రోజుల తర్వాత.
అమ్మా నేను అనేది చూసారుగా, ఫస్ట్ ఫస్ట్ యాక్టర్ నార్మల్గా ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మా? నీకు ఎలాంటి ఇంటెన్షన్ లేదు, ఎలాంటి ఉద్దేశం లేదు. ఎమ్మెల్యే నీ నెంబర్ అడిగాడు, ఎట్లా ఇచ్చావు నువ్వు నెంబరు? ఏంటి సినిమాలు చెప్తే చెప్పేటట్టు ఉండాలి, మరీ పిచ్చోళ్ళు కాదు ప్రజలు ఎవరు. ఒకటి నువ్వు ట్రాప్ చేసావు అతను అనేది వాస్తవ విషయం. అంటే అతను ఏం తప్పు చేయలేదని నేనేం అనట్లా. ఇక్కడ ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండ్ తోటి అన్నీ జరిగిపోయాయి. నేను నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే ఆ ఇంటెన్షన్ అంతా అబ్బా నేను చాలా, నాకేం తెలియదు, నేను చాలా అమాయకురాల్ని, నన్ను ఏదో. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి నువ్వు ఫోన్ నెంబర్ ఎలా ఇచ్చావమ్మా? ఎమ్మెల్యే నీకు నెంబర్ ఇచ్చాడు, నువ్వు ఎలా ఇచ్చావు ఎమ్మెల్యే? కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. మరి నువ్వు ఎలా ఇచ్చావు? మరి కంటిన్యూగా నీ పర్సనల్ విషయాలు ఎందుకు షేర్ చేసావు? ఇవన్నీ ఏంటంటే ఒక ట్రాపింగ్లో ఒక భాగం. ఆయనకు తెలుసు నీ అందాన్నే ఆయనకి వెరేసావు, అందులో మాత్రం ఎలాంటి మొహమాటం లేదు. సరే, ఇప్పుడు మీరు అంతా ఏమైనా చూస్తే పాపం చాలా అమాయకురాలు అనుకుంటున్నాం కదా, అంటున్నాం కదా. ఇప్పుడు సెకండ్ వీడియో ఒకటి చూపిస్తాను చూడండి. ఏమో ఎంత అమాయకురాలో, ఎంత ఎంత కంచు కంఠమో ఒకసారి చూపిస్తాను చూడండి.
ఆయన వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా? అప్పుడు ఏ ఎవరు కంప్లైంట్ ఇచ్చారనండి? అతను అతను రివీల్ చేశాడు నా ఫేస్. అతను ఎవరు ఎవరు కంప్లైంట్ ఇచ్చాడు? నేను కంప్లైంట్ ఇచ్చానా? శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా? నాకు నాకు ఇది నాకు ఈ సమస్య ఉంది, ఆ, నువ్వు పేపర్కి వెయ్యాలి అర్జెంట్ గా అని చెప్పేసి నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా? నేను కంప్లైంట్ ఇచ్చానా? లేకపోతే శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా?
సో అంటే అంటే ఇప్పుడు ఎవరు ఎవరు స్క్రిప్ట్ ఇస్తే నువ్వు ఇలా చేసావమ్మా?
ఏ-
ఎవరు స్క్రిప్ట్ ఇస్తే నీకే నువ్వు ఇలా చేసావు? ఎవరు పేమెంట్ ఇస్తే నువ్వు దీన్ని పబ్లిష్ చేసుకున్నావు? నీకు ఇష్టం లేకుండానే ఐదు సార్లు కడుపు వచ్చేలాగా అబార్షన్ చేయించేలాగా ఎమ్మెల్యే నేను బ్లాక్మెయిల్ చేశాడా?
ఇప్పుడు పోలీసులు ఏం చేయాలంటే కాల్ లిస్ట్ చెక్ చేయాలి. ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, ఏమి ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఫోన్ చేసిందో కాల్ లిస్ట్ చెక్ చేస్తే మనక్క ఎంత నీతిమంతురాలో, ఎంత అంటే ఇక్కడ మహిళల యొక్క మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో నేను ఇంకా కొంచెం పచ్చి బూతులు మాట్లాడట్లా. ఒక ఎమ్మెల్యే ఒకవేళ ఎవరు ఎమ్మెల్యే కావచ్చు, కామన్గా ఒక ఒక మగాడు అనేటువంటి వాడు ఒక వ్యక్తి మీద ఇంట్రెస్ట్ ఉంటే అవతల వ్యక్తికి నచ్చకపోతే ఒకసారి కలిసి ఇంక వెళ్ళిపోతారు అంతే. దాన్ని ఐదు సార్లు కడుపు వచ్చేలాగా ప్రెగ్నెన్సీలు అయ్యేదాకా ఎవరు సహజీవనం చేయరమ్మా. అవన్నీ ఒకవేళ నీకేమన్నా పాసిబుల్ అయ్యి పిట్ట కథలు చెప్తే చెప్తావు, నీకు వైసీపీ సోషల్ మీడియా సపోర్ట్ ఉంది కాబట్టి నువ్వు అరికథలు చెప్తావు, కానీ అవన్నీ జరిగే పనులు కాదమ్మా. ఎందుకంటే ఎమ్మెల్యేకి అవతల వ్యక్తి ఇంట్రెస్ట్ లేకుండా మనం అన్నిసార్లు చేస్తే ఎమ్మెల్యే పరిస్థితి ఏమైద్దో అని తెలుసు. ఇప్పుడు నువ్వేదో నాలుగు మాటలు మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడితే అబ్బో ఇదేదో పెద్ద విషయం అనుకుంటాం అనుకుని దాన్ని నీకు తర్వాత వెరిఫికేషన్స్లో అర్థమవుద్ది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక ఎమ్మెల్యేని బ్లేమ్ చేయాలి కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు, కానీ వాస్తవంగా ఇది ఒక హనీ ట్రాప్ అనేది నేను వాస్తవ విషయం. తర్వాత ఈ ఈమె ఆయన అరవ శ్రీధర్ తోటి వెళ్ళి నేను ఇక నీకు ఒప్పు ఒంపుడు గత్తిగా ఉండలేను, నాకు ఒక ఇరవై ఐదు కోట్లు ఇచ్చేసేయి, నేను ఇక నీకు నాకు సంబంధం లేదు అని అనుకొని ఉంటాడు. అరే బాబు, ఎన్నిసార్లు అంటే పబ్లిక్గా మాట్లాడకూడదు ఇవన్నీ, కొంతమంది మహిళల మనోభావాలు దెబ్బతింటాయి. ఇరవై ఐదు కోట్లు డిమాండ్ చేస్తావా? ఇరవై ఐదు కోట్లు ఏం నా చిన్న చిత్తగా అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు అంటే డబ్బుల కోసం అతన్ని ట్రాప్ చేసావు. వాస్తవమే, అతను నేనేం తప్పు చేయలేదని నేను అనట్లా. బస్ మనీ డీలింగ్స్ నడిచాయి అక్కడ. ఆ మనీ డీలింగ్స్ నీకు అతను ఇవ్వలేదు కాబట్టే నువ్వు అవతల వాళ్ళతో చేతులు కలిపి అతని రాజకీయ జీవితం, పొలిటికల్ జీవితం నాశనం చేసావు అనేది వాస్తవ విషయం. ఇది ఎక్కడా కూడా దాచిపెట్టని దాపరికం కాదు. ఏమా సాక్షి వాడితోటి మళ్ళీ ఒక టెలికాస్ట్ చేసింది, ఏమని, నేను ఈ వీడియోస్ నీకు ఇస్తున్నాను, మనం అరవా శ్రీధర్ని ఎమోషనల్గా అన్ని రకాలుగా మనం దెబ్బతీయాలి, అతను నాకు ఇస్తానన్న పేమెంట్ ఇవ్వలేకపోయాడు అని చెప్పేసి కొన్ని పర్సనల్ నాకేం ఇబ్బంది లేదు, అభ్యంతరం లేదు, మీరు టెలికాస్ట్ చేయండి అని చెప్పి కూడా ఏమో పర్సనల్గా మాట్లాడినటువంటి ఎవరో చెప్పినటువంటి వీడియోస్ని నేను మీకు చూపిస్తాను. చూడండి, సాక్షి మీడియా వారితోటి అని కూర్చోబెట్టేసి అక్కడ చూడు ఎంత ఎంత టెన్షన్స్ లేకుండా అత్యాచారం చేస్తాడు, చంపుతాడు, చంపిస్తాడు అనేటువంటి భయం ఉన్న లేడీ ఇంత చేస్తుందా, ఇంత చేస్తుందా అసలు? అసలు వీడియో బయట పెట్టిన తర్వాత మీడియాకి ప్రెస్లకి ఎక్కి తను మాట్లాడగలిగింది. నిజంగా అతను కానీ ఆమెను బలవంతం చేసి చంపుతాను అని బెదిరించి నన్ను బలాత్కారం చేశాడని చెప్తే ఇంత ఎపిసోడ్ చేస్తుందా? ఎంత టీవీగా నిలబడి మాట్లాడుతుందో చూడండి.
మోహన్తో ఏదైనా మాట్లాడతాం, ఎట్లయినా మాట్లాడతాం. కానీ లేడీస్ విషయంలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఒక అక్క చెల్లెల్లాగా అవును మేడం, ఒక అక్క చెల్లెల
నేను నాతో బ్యాడ్ టాక్ ఏం చేయలా.
నాకు బ్యాడ్ టాక్ ఏం చేయలే.
రూపంలో అట్లే.
కాకపోతే నా భయం నాది కదా, ఇదేమి ఆ, అరుణాచంపది కాదు కదా.
ఆహా, మా వాళ్ళు ఎంత ఇప్పుడు మేడం, మా వాళ్ళు ఎంతో ఎదుటోళ్ళు కూడా అంతే, మా వాళ్ళు అంటే ఎదుటోళ్ళు కూడా అంతే. అదే విధంగా చూసుకునే మేము ప్రవర్తిస్తాం.
మీరు కూడా స్టేటస్ పెట్టి పోస్ట్ చేస్తా ఉంటే ఆయన పెట్టినాడు.
మీ బాధను చూసి తట్టుకోలేకనే మేము అది పెట్టింది.
అదే చెప్పారు మాకు కూడా, ఆమె ఇబ్బంది పడుతుంది అనేసి.
ఈ విధంగా ఇబ్బంది పడుతుంది.
కూడా అక్క బ్రహ్మాండమైన స్కెచ్ చేసింది. ఆ స్కెచ్లో ఆ పిచ్చోడు పడ్డాడు. ఇది వాస్తవ విషయం. ఎమ్మెల్యేలకు కూడా ఏయో కొన్ని వీక్నెస్లు ఉంటాయి. కుర్రకారులు ఎమ్మెల్యేలు అయ్యారు. చాలామంది అదే చెప్పేది. ఈ మధ్య చాలామంది ఎమ్మెల్యేలు అంట, నేను పర్సనల్గా చెప్తున్నా, ఏ పార్టీ ఎమ్మెల్యే అయితే అయినలే, ఎందుకు వచ్చిన బాధలేరా బాబు ఇలాంటివన్నీ. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చాక ఒక్క నిమిషంలో ఫోన్ కొట్టేసరికి టప్ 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 సెల్లుల్లో బాగిపోతున్నాయి అంటే పరిస్థితి. సరే, ఏది ఏమైనా ఇది వాస్తవ విషయం. మహానటి అద్భుతంగా దొరికిపోయింది. ఈ మహానటిని పెట్టుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రాపగాండం చేస్తున్నారు. అందులో వైసీపీ వాళ్ళు, అందులో మనోళ్ళు, మన వైసీపీ కామం నా తురాణం నా నా తురాణం కామం తురాణం నా నా భయం నా సిగ్గు నా లజ్జ అనేటువంటిది ఏదైనా లేదు అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళు ఇవాళ ఆడవాళ్ళ హక్కుల గురించి, మహిళల సంరక్షణ గురించి మాట్లాడుతున్నారంటే నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం. దాని మీద మనం కూడా కొంచెం డిస్కషన్ చేసుకోవాలి డీప్ మీద. ఎందుకంటే చింతామణి మహాప్రతివత మీద నిందలేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పరిస్థితి. ఏది ఏమైనా అక్క మాత్రం మనీ కోసమే డీల్ చేసింది, మనీ కోసమే ట్రాప్ చేసింది. ఈరోజు రానున్న రోజులు ఇంకా రెండు మూడు రోజులు మొత్తం విషయాలు బయటపడిపోతాయి. అట్లాగని నేనేం ఎమ్మెల్యేని సపోర్ట్ అని చేయట్లే. అతను కూడా ఏదో ఐటెం బాగుంది కొంచెం టేస్ట్ చేద్దాం అనుకున్నాడు, అది కాస్త నోరు గాలిపోయింది మనోడికి. అది.